ఫస్ట్ అయితే వైట్ ఆరకముందే పింక్ అంటే మజంటా షేడ్ ఇచ్చుకుంటున్నాను. ఇది ఫ్లాట్ బ్రష్ ఫ్రెండ్స్. నేను ఎడ్జెస్ జీరోతో ఇస్తున్నాను, మిగతా అంతా పెయింట్ మొత్తము ఫ్లాట్ బ్రష్తోనే వేస్తున్నాను. ఇది మంగళగిరి పట్టు ఫ్యాన్సీ శారీ ఫ్రెండ్స్. దీని మీద వేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇందాక వచ్చింది, చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. మిగతా వేసాక మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. హాయ్, ఈ మధ్య ఒక ఆవిడ తంజావూరు పెయింట్ ఏమన్నారు ఫ్రెండ్స్ మమ్మల్ని వేయమంటే, అది బార్డర్ కాదంట, శారీ మొత్తం వేయాలంట. ఆవిడకి 500 ఇస్తారంట. తంజావూరు పెయింట్ అంటే మామూలు ఫ్యాబ్రిక్ పెయింట్లా అనుకున్నట్టున్నారు ఆవిడ. ఆవిడ కూడా బిజినెస్ చేస్తారు. మరి ఆవిడ కావాలని అడిగిందా ఏంటో నాకైతే అర్థం కాలేదు. తంజావూరు అంటే మరి మామూలుగా అనుకున్నట్టున్నారు ఆవిడ. తంజావూరు పెయింట్ అంటే ఫస్ట్ వైట్ బేస్ వేసుకోవాలి, తర్వాత 2 కలర్స్ 3 కలర్స్ మర్జ్ చేసుకోవాలి, బోల్డ్ టైం టేకింగ్, అదంతా ఆరాలి, కుందన్స్ అవి ఇవి పెట్టుకోవాలి, వైట్ 3D outliner వేసుకోవాలి. ఇంత వర్క్ ఉంటే ఆవిడేమో 500 కావాలండి నాకు అన్నారు. మేమన్నాము 500 కాదండి, శారీ మొత్తం మీరు చెప్పిన డిజైనే మాకు 1000లో వేసి ఇవ్వండి మాకు అంటే కామ్ అయిపోయారు అన్నమాట. ఇంకేం మాట్లాడలేదు. మా వాళ్ళు కాదులేండి, మీరు వేరే దగ్గర వేయించుకోండి అని చెప్పాం ఫ్రెండ్స్ మేము.
హాయ్ ఫ్రెండ్స్, ఇది 2 డేస్లో కంప్లీట్ చేశాను. సారీ బెట్ట పెట్టుకొని మరీ కంప్లీట్ చేసేసాను. ఏదైనా అనుకుంటే మనం చేయలేదంటూ ఏముండదని నిరూపించుకున్నాను నాకు నేను. Thank you friends. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ పెట్టండి సారీ ఎలా ఉందో.